మాట కట్టుబడి ఈ రోజున పదమూడు పైసల రూపాయల యూనిట్ తగ్గిస్తున్నాం. దీనివలన ప్రజలకి కానీ విద్యుత్ సంస్థలకు కానీ ఆర్థికంగా మనకి సాలినా మనకి తొమ్మిది వందల కోట్ల రూపాయల పైన మనకి లబ్ధి చేకూరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకో విషయం చెప్తున్నాం అంటే, మీరు మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకి ఇంతకుముందు ఇచ్చినటువంటి సబ్సిడీతో పాటు బార్బర్ సెలూన్స్కి దగ్గర సబ్సిడీ ఇచ్చాం. అదేవిధంగా వేవర్స్కి, వర్కింగ్ షెడ్స్కి కూడా సబ్సిడీలు ఇవ్వడం జరిగింది. ఆక్వాకి మనం రూపాయి యాభై పైసలకే మనం యూనిట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను విద్యుత్ సంస్కరణలు అందించాలి, ప్రజలకి లబ్ధి చేయాలనే విధంగా మనం ముందు తీసుకుని పోవడం జరిగింది. అదే ఇంకొకటి, పదిహేడు శాతం ఉన్నటువంటి మీరు షార్ట్ టర్మ్ పవర్ కొనుగోలు మీరు పదిహేడు శాతం నుంచి ఉన్న దాన్ని ఈరోజు మేము ఆరు పాయింట్ ఎనిమిది శాతం వరకు తగ్గించడం జరిగింది. దాంతోపాటు నాణ్యమైనటువంటి విద్యుత్తుని రెగ్యులర్గా అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. చీకట్లని రెండు వేల పద్నాలుగులో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో ఈ రాష్ట్రం విభజన తర్వాత చీ చీకట్లలో ఉన్న